శ్రీ శారదా స్తవ రాజం పదకొండవ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఆతత సంప్రదాయయుతమై రసభావగ భీరదీప్తమౌ పూత కవిత్వ పునరుచులు పూర్ణత గ్రోలగ అర్హులెందరా లోతుపయోధిలో మునిగి లోగల రత్నపురాసులంటి మేల్ చాతురి నీతగాడెవడో సంగ్రహణం బొనరించు భారతీ భారతీ. తాత్పర్యం. ఓ భారతి జనని, సంప్రదాయబద్ధమై రసభావాలంకార గుణరీతులచే ఒప్పారుచుండు ఉత్తమ కవిత్వామృతపు రుచులను గ్రోలి వంట పట్టించుకొనుటకు సమర్థులైన వారెందరో ఉండరు కదా. లోతైన సముద్రంలో మునిగి దాని అడుగున గల రత్న మౌక్తిక రాసులను దర్శించి వానిని సంగ్రహణ మొనర్చుటకు చతురులైన ఏ గజ ఏ గజ ఈతగాండ్రో చాలియుందురు కదా అని ఈ శ్లోక భావం. శ్రీ శారదా స్తవరాజము లోని పన్నెండో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఆసువు కన్న భావమననాత్మకమైన కవిత్వమే సుధాపేశల మాధురిన్ శ్రవణపేయ సుఖమ్మిడు నెందునున్ గభీరాశయ డోలికాలహరి నాడు సరిత్పతి రత్నముల్ ఫణీశాసు నదీ ప్రవాహ జలమందెటులన్ లభించు భారతీ. తాత్పర్యం. ఓ భాషా యోషామ తల్లి, ఆసువుగా చెప్పు కవిత్వము కన్నను భావమననమొనరించుచు నెమ్మదిగా నుడువు సరస కావ్య కవితలే శృతి పర్వమును ఒసగూర్చుచు సుఖప్రదములై ఉండును. గంభీరములగు భావతరంగ డోలికలలో వెనుక ముందు విహరించు సముద్రంలోని రత్నరాసులు పాము వలె పరిగెత్తు నదీ ప్రవాహ గర్భములో లభించునా తల్లి అని ఈ శ్లోక భావము. శారదా స్తవరాజం పదమూడో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
పదముల గారడింగనుచు భవ్య కవిత్వమటంచు నెంచుటల్ ముదమిడు భావవైఖరుల మూలకు నుంచుట లెంత మౌఢ్యమౌ. పదముల గారడింగనుచు భవ్య కవిత్వమటంచు నెంచుటల్ ముదమిడు భావవైఖరుల మూలకు నుంచుట లెంత మౌఢ్యమౌ. పదములనంటి వేడుకొన పజ్జకు చేరునే కావ్యకన్య తానెదగల భావ సంపదల నెంతయు దొంగిలకున్న భారతీ. పదములనంటి వేడుకొన పజ్జకు చేరునే కావ్యకన్య తానెదగల భావ సంపదల నెంతయు దొంగిలకున్న భారతీ. తాత్పర్యం: ఓ శారదాంబ, పాండిత్య పాటవమును మాత్రమే చూపించుటకు ప్రాసలతో, శ్లేషలతో, యమకములతో, చిత్ర విచిత్ర బంధవృత్తములతో, పదాడంబరముతో వ్రాయు పదముల గారడీగల కవితల మెచ్చుచు గంభీర భావబంధురమై సరసమైన సరసమై అలరారు కవితల త్రోసిపుచ్చుటలు మూర్ఖత్వమే గదా. కవితా కన్య తానెందైనా పదముల పట్టుకొని ప్రసన్నయగునా? భావహృదయముల దొంగిలించిననే కదా మెచ్చును అని ఈ శ్లోక భావం భావము. శ్రీ శారదా స్తవరాజం పద్నాలుగో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ప్రతిభాలేశములేక కేవలముగా పాండిత్యమున్ నింపియే యతి ప్రాసల్ జతగూర్చియే కవితయౌ నంచెట్లు భావింతురో. అతిగా దేహము పెంచి అందమనగా ఆవంతయున్లేని గుబ్బెత మోముంగని ఎట్లు దాని సరసుల్ ప్రేమింతురో భారతీ. తాత్పర్యం: ఓ వాగీశ్వరి, ప్రతిభావంతమైన లేక కేవల పాండిత్యపు గడబిడలను నింపి ఎతిప్రాసల జతగూర్చి ఇదియే కవిత అవునని ఎట్లు భావింతురు? దేహ అవయవములందు ముఖమునందు సౌందర్యము లేక ఒట్టి కండలను పెంచి యున్న రూపవిహీనమగు యువతి ముఖమును కాంచి సరసులు ప్రేమించగలరా? ఆ సౌందర్యము లేని స్త్రీ వారిని మోహింపజేయగలదా అని ఈ శ్లోక భావము. శ్రీ శారదా స్తవరాజము పదిహేనవ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
సరసతలేని కైతలన చప్పని చొప్పయటుల్ రుచించునే, సరసతలేని స్త్రీ అదియో చక్కని దయ్యును లాభమేమియౌ. సురుచిర శిల్ప సుందరిని చూచి కవుంగిట చేర్చ హావభావ రసత ఎబ్బునే, అవియో ఒట్టి భ్రమల్గదే శ్రీ సరస్వతీ శ్రీ సరస్వతీ. తాత్పర్యం: సరస్వతీమాత రసవిహీనములై చప్పని చొప్పదంటు కవితలు సరసు సరసులకు రుచించుట కష్టము కదా. సరసత్వము లేని మొరటు స్త్రీ చక్కనిది అయ్యును ఏమి ప్రయోజనము? సుందర శిల్పములలో నుండు స్త్రీ అది ఎంత చక్కదనము ఉన్నను హావభావ విలాస ప్రకటనము చేయకు చేయకుండును కదా చేయకుండును కదా. దానిని కౌగిట చేర్చుట ఒట్టి భ్రమ తప్ప ఆనందము కలుగగలదా అని ఈ శ్లోక భావము.